హాయ్ అండి, నేను ఇప్పుడు చికెన్ పలావ్ చేసుకుందామని అయితే చేసుకుంటున్నా. దీనికి ఒక్క గ్లాసు బావు బియ్యం అయితే పోస్తున్నా. కొంచెం ఇట్లా అంటే కొంచెం ఎట్లా ఎక్కువనే అవుతాయి, కొన్ని పోసుకుంటాను. ఇదిగోండి, ఇన్ని బియ్యం అయితే పోసుకుంటానా. ఇవి ఫస్ట్ కడుక్కోవాలి బియ్యం. ఒక గంట సేపు అయితే బియ్యం నానాలి. ఏదో చికెన్ కూడా తెచ్చుకున్నాము, చికెన్ కూడా కడుక్కోవాలి. ఈ చికెన్ని కడుక్కొని మ్యారినేషన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి కడుక్కొని వస్తాయి. ఇవి ఇది ఈ బియ్యమును ఇది కడుక్కొని వస్తా. ఈ రెండైతే కడుక్కున్నా. ఈ బియ్యం కడుక్కొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. కనిపిస్తుందా? ఈ బియ్యం అయితే కడుక్కొని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ కొత్తగా స్టాండ్ తెచ్చినా నాకు కొంచెం ఏం దోస్తలేదు. ఈ చికెన్ అయితే కొంచెం ఒక 100 రూపాయలు అంతే. మావాడు ఆర్డర్ పెట్టుకోక బిర్యానీ ఆర్డర్ పెట్టమంటే ఇదైతే తెప్పించి నేను ఇంట్లోనే చేస్తున్నా. 2 ఉల్లిగడ్డలు, 2 టమాటాలు, 3 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని పెట్టుకుంటా. ఇవి నానే అంతసేపలా గంట పడుతుంది నానడానికి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ స్పూన్ చిన్నగా ఉంటుందని ఇంకా కొంచెం వేస్తున్నా. హాఫ్ స్పూను ఉప్పు, ఇదిగోండి చికెన్ మసాలా. మనం ఇప్పుడు అది వండుకునేటప్పుడు బిర్యానీ మసాలా వేసుకుంటాం, అందుకే ఇప్పుడు చికెన్ మసాలా వేస్తున్నా. ఇది కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇది కొంచెం అంటే పావు టీ స్పూన్ అనుకోండి, అప్పుడు బిర్యానీ టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఇప్పుడే కొంచెం కారం వేసుకోవాలి. ఇది అన్నిటితో నాని చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. కనిపిస్తుందా? ఈ నాకైతే కొత్త కొత్త అనిపిస్తుంది ఈ స్టాండు. కసూరి మేతి కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని ఈ పలావ్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు అయితే ఒక చిన్న అదే మన చారు పోసుకునే గంట ఉంటుంది కదా, ఆ గంటెడు అనుకోండి, ఇది సరిపోతుంది. ఇది బాగా ఏం అవసరం లేదు. ఇది మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఒక గంట పాటు అయితే నానాలే. మనం ఇది కుక్కర్లో వండుకుంటాం. ఇవన్నీ మంచిగా నానతాయి. ఒక గంట సేపు పెట్టుకున్నాం అనుకో, మంచిగా నానతాయి. ఇక గంట సేపటి వరకు ఇక మళ్ళీ అన్నీ కోసుకొని పెట్టుకుంటాను నేనైతే. ఇవి నానే అంతలా అన్నీ కోసుకుంటే సరిపోతుంది. దీని మీద ఒక మూత పెట్టుకోవాలి, దీని మీద ఒక మూత పెట్టుకోవాలి. మంచిగా నానతాయి. ఇక స్టార్ట్ అయితే చేస్తున్నాను. ఇదేంటంటే ఈ కుక్కర్లో వండుకుంటాను అన్నమాట నేను. కుక్కర్లో చాలా బాగా వస్తుంది ఇదైతే. అంటే కుక్కర్లో అంటే వెయిట్ పెట్టను, రబ్బర్ ఏం పెట్టను. ఇదైతే కుక్కర్లో చాలా బాగా వస్తుంది. ఇదిగోండి టమాటాలు ఇట్లా కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. మనం ఒకసారి పొడుగులో ఒకసారి కోసినాక అన్నీ అడ్డం చేసుకోవాలి, అడ్డం గడ్డం కట్ చేసుకోవాలి. ఈ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి కూడా అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే ఈ చికెన్ పులావ్ అయితే పొయ్యి అది వేసుకుంటున్నా.
లైక్ చేయండి అబ్బా, ఫస్ట్ లైక్ చేసి చూడండి. ఇంత కష్టపడుతున్నా కదా, లైక్ చేస్తే ఒక 10 మందికి మీరు లైక్ చేస్తే ఒక 10 మందికి చేరుతుంది అబ్బా. లైక్ చేసి చూడండి. ఈ సేమ్ మన బిర్యానీకి వేసుకున్నట్టే, కానీ ఇది పోపు ఇది చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఇంకా కొంచెం అయితే నేనైతే బిర్యానీ ఏం చెయ్యను, ఒక కిలో పైన అయితేనే బిర్యానీ చేస్తా. ఇక చిన్నగానే కదా, కొంచెమే కదా, బయట నుంచి ఏం తెచ్చుకుంటలేము. ఎందుకంటే ఇక బయట రోజులు బాగాలేవు, ఎందుకు ఇక బయట తెచ్చుకున్నాడు అని ఇంట్లోనే చేసుకుంటాను. ఆయిల్ అయితే పోసుకోవాలి ఒక 2 పావులు. ఇగో నెయ్యి కూడా పోసుకోవాలి. ఈ నెయ్యి అయితే మా ఇంట్లోనే చేసుకుంటాము. నెయ్యి కూడా పోసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువనే వేసుకుంటాం మేము. ఈ స్పూన్ అంటే ఇది టేబుల్ స్పూన్ అంటారు కావచ్చు, దీంతో అయితే 2 వేసిన. ఇదిగోండి రా మసాలాలు అయితే వేసుకోవాలి. ఒక 4 లవంగాలు, ఈ 2 మొగ్గలు, మొగ్గ అంటారు మరి, సాజీరా, ఈ బండ పువ్వు, దాల్చిన చెక్క, ఒక 3 యాలకులు, ఇగో ఇంతే చిన్నగా కొంచెం. ఇది జాజికాయ, ఇది చాలా ఫ్లేవర్ ఉంటుంది, జాజికాయ ఫ్లేవరు. ఇది ఇంత సరిపోతుంది. ఇది చూడండి, ఇగో వేలు మీద పెట్టుకొని చూపిస్తున్నా, కొంచెమే ఇది. మరి బాగా వేసుకుంటే అంత తినలేం మనము. ఈ పోపులనైతే వేసుకోవాలి.
ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేస్తాము. మీడియం మంట మీద చేసుకోవచ్చు. మరీ చిన్నగా పెట్టిన నేను, ఎందుకంటే కొన్ని అన్నీ సర్దుకునేటివి ఉన్నాయి కదా అని కొంచెం చిన్నగా పెట్టిన. చూడండి, చూసి మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేసిన వెంటనే ఇక పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకుంటేనే మంచిగా అది. ఈ పుదీనా మనకు గోలాలి, అది గోల్తేనే మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఈ పుదీనా పచ్చిమిర్చి గోలినాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం కదా, 3 చిన్న ఉల్లిగడ్డలు, చిన్నవి కాదు మీడియం సైజు ఉన్నాయి ఇవి. ఈ మీడియం సైజు ఉల్లిగడ్డలను అయితే కట్ చేసుకున్నాం కదా మనం, అవి అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అంటే ఇది చెంచే టీ స్పూన్ ఉంటుంది కావచ్చు, టీ స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక్క గ్లాస్కి అయితే 1.5 స్పూను పడుతుంది. మనం అన్నం వండుకుంటే, ఈ పప్పన్నం గిట్లా చేసుకుంటాం కదా, దాంట్లోకైతే ఒక్క గ్లాస్ బియ్యానికి అయితే 1.5 స్పూన్ పడుతుంది. ఇప్పుడు 2 స్పూన్లు వేసుకోవచ్చు టీ స్పూన్తోని. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలి. ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇట్లా పొడుగు కట్ చేసుకొని వేసుకోవాలి.
మనం అప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అంతా కలిపి ఒక మరీ నిండుగా కాకుండా 2 టీ స్పూన్లు అయితే పడుతుంది. మరీ నిండుగా వేసుకున్నామంటే 1.5 టీ స్పూన్ అనుకోండి. నేనైతే 300 గ్రాముల చికెన్కి 300 గ్రాముల బియ్యం అయితే వేస్తా. అల్లం వేయంగానే మంచిగా వస్తుంది స్మెల్ అయితే. ఇదిగోండి, ఈ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం టీ స్పూన్ అనుకోండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. పైన వేసుకోని అవసరం లేదు కొత్తిమీర, ఇప్పుడే వేసుకుంటాను. ఈ చికెన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయింది. 1 అవర్ పెట్టుకుంటా అనుకున్నా కానీ 1 అవర్ ఏం పెట్టుకోలేదు. హాఫ్ అన్ అవర్ అయితే నానింది, సరిపోతుంది. వెంటనే చేసుకోవచ్చు ఇదైతే. కానీ సరే పెట్టుకుందాంలే అనుకున్నా కానీ ఇంకా లంచ్కి లేట్ అవుతుందని త్వరగా వండేస్తున్నాను అనమాట.
మీకు కనిపిస్తుందా లేదా అని నేను ఇట్లా తిప్పుతా ఉన్నాను అనమాట. మనం చికెన్ ఎప్పుడు చేసుకున్నా కానీ చికెన్ అయితే మంచి గోలాలి. ఆ చికెన్ గోలినప్పుడే దానిలోని పచ్చిదనం అన్నది పోయి మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ చికెన్ నానబెట్టుకున్న అది గిన్నె ఉన్నది కదా, ఇది కూడా వేస్ట్గా ఎందుకు పోనీయాలి? ఇలా నీళ్ళు పోసుకొని పెట్టుకుంటాను. మనం ఎసరు పోసుకుంటాం కదా, బియ్యం వేసుకున్నాక ఎసరు పోసుకుంటాం కదా, ఆ నీళ్ళు అయితే పోసుకుంటాను. ఈ 3 గ్లాసులు అయితే పోసుకోవాలి. ఇదిగోండి, ఈ గ్లాస్తోనే బియ్యం పోసుకున్నాం కదా, ఈ 3 గ్లాసులు అయితే పోసుకుంటాను. ఇదైతే నాకు మంచిగా అనిపిస్తుంది, ఫ్లేవర్ చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కసారి చేసి చూడండి. అప్పుడు కారం వేసినాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కానీ ఇప్పుడు కూడా కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఇవి నీళ్ళు పోసుకున్నాం కదా, దీంట్లో కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది. ఇగో దీంట్లో నీళ్ళు పోసుకున్నాం కదా, ఇవన్నీ మంచిగా ఇట్లా అనుకున్న తర్వాత కొంచెం నీళ్ళైతే వేడి చేసుకోవాలి. మరి ఇక చల్లటి నీళ్ళు పోతే మొత్తం కూర అంతా ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ నుంచి రావాల్సి ఉంటుంది. ఇక ఇవి కొంచెం వేడి చేసుకున్నాం అనుకో, మనకి తొందరగా అయిపోయినట్టు ఉంటుంది. తొందరగా కాకుండా కానీ ఇప్పుడు ఇది మళ్ళీ ఫస్ట్ నుంచి ఉడకాలి కదా చల్లటి నీళ్ళు పోసుకుంటే, అందుకే కొంచెం గోరెచ్చగా ఏవో నానింది, మంచిగా ఉన్నది. ఇట్లా మంచిగా ముక్క ఇట్లా సునుగుతూ ఉంది. ఈ గోలిచ్చుకున్నాడు చాలిగా, మళ్ళీ ముక్కలు విరిగిపోతాయి. ఈ నానబెట్టుకున్న దాంట్లో నీళ్ళన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని కొంచెం ఉంటాయి, తర్వాత తీసేసుకుందాము. ఈ బియ్యం అయితే వేసుకోవాలి. ఈ బిర్యానీ తెలియక ముందు కూడా ఇగో ఇట్లనే చేసుకునేది. బిర్యానీ కూడా నాకు రాకపోతుండే, మా ఫ్రెండ్ నేర్పించింది, చెప్పిన కదా, మా ఫ్రెండే నేర్పించింది. ఇగో ఆమె చెప్పకముందు అయితే ఇగో ఇట్లా చేసుకునేది. కొంచెం నీళ్ళు ఉన్నాయి, ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఆ నీళ్ళు పోసుకునేది ఎందుకంటే ఇగో గంట తిరగదు అస్సలు, ఏం పోసుకోలేదు అనుకో అస్సలు గంట అస్సలు తిరగదు. కొంచెం అవి అలా అడుగు పోసుకున్నాం అనుకో కొంచెం గంట తిరుగుతుంది. ఇవి బాగా కూడా తిప్పుకోవద్దు, బియ్యం విరిగిపోతాయి. బాగా తిప్పుకుంటే కూడా ఈ నాణ్య బియ్యం కదా విరిగిపోతాయి. ఇప్పుడు కొంచెం ఇలా కొంచెం ఉడికినట్టు అయితే ఈ నీళ్ళు పోసుకున్నాక మనం మంచిగా ఉడుకుతుంది. ఇక అప్పుడు ఒక స్పూను వేసుకోలేదు, సగం వేసుకున్నాం కదా. ఇగో ఇప్పుడు ఒక సగం వేసుకోవాలి. ఈ మసాలా అయితే స్మెల్ అయితే కొంచెం చప్పగా వస్తుంది. ఎసరు పోసుకున్నాక స్మెల్ చూసుకోవాలి. ఇక కొంచెం ఎసరు పోసుకున్నాక స్మెల్ చూసుకుంటే మనకు ఈ ఉప్పు అన్నది తెలిసిపోతుంది అన్నట్టు. ఇవి కొంచెం గోరెచ్చగా అయినాయి. ఇక కొంచెం గోరెచ్చగా అయినాకనే పోసుకోవాలి. ఈ 3 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నా.
ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు కలిపితే బియ్యం ఇరిగాయి, లేకపోతే అప్పుడు బియ్యం వేయంగానే కలిపితే మాత్రం బియ్యం ఇరిగిపోతాయి. ఇదిగోండి ఇట్లా ముక్కలు అన్నం అన్నీ కలిసి చాలా బాగా వస్తుంది. ఒక్కసారి అయితే మీరు చేసుకొని తినండి, ఏ బయట ఆర్డర్ పెట్టుకొని అవసరం లేదు. ఇదైతే కొంచెం ఉడికెక్కాలి. ఉడికెక్కినాక మూత పెట్టుకుంటాం. ఇది కొంచెం ఇట్లా ఇగో ఉడికినట్టు అవుతుంది కదా, అప్పుడు మూత పెట్టుకోవాలి. ఈ కుక్కర్ మీదనైతే అప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని డైరెక్ట్ కాకుండా ఇట్లా అయితే ఒక 10 నిమిషాలలో అవుతుంది. ఇది పెంక పెట్టుకోవాలి. పెంక పెట్టుకొని వెయిట్ పెట్టుకోవాలి. ఇది కుక్కర్ పెట్టుకోవాలి. ఈవెన్గా మనకు ఉడుకుతుంది అన్నమాట. పెద్ద మంట మీదనే పెట్టుకోవచ్చు, ఏం కాదు. కొంచెం వెయిట్ పెట్టుకుంటే ఇగో కింద నుంచి మంట, ఈ పైనుంచి వెయిట్, మంచిగా ఈ కుక్కర్లో అది మొత్తం ఈవెన్గా అవుతుంది అన్నమాట. ఒక 10 నిమిషాలు సరిపోతుంది. ఇప్పటి వరకు మనం పెద్ద మంట పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మీడియం పెట్టుకోవాలి. మీడియం పెట్టుకుంటే ఇంకా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఇట్లా చపాతీ మనం ఈ పెంక పెట్టుకున్నప్పుడు, చపాతీ కాల్చే పెంక పెట్టుకున్నప్పుడు ఈ కుక్కర్ మంచిగా దాంట్లో కూర్చుంటుంది, చాలా బాగా అవుతుంది అన్నమాట. ఇప్పుడైతే కొంచెం విజిల్ పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం ఇట్లా అది పోకుండా ఉండడానికి. మీద కాగానే మనకు కింద అయిపోయి ఉంటుంది, మీద కాగానే కొంచెం నీరు గుంజుకోగానే అది విజిల్ వస్తుంది, అయిపోతుంది అది. ఇది కూడా విజిల్ అయితే వచ్చింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా మనకు బిర్యానీ రెడీ. మూత తీసుకున్న తర్వాత చూపిస్తా, మూత తీసేటప్పుడు చూపిస్తా. ఇదిగోండి ఇట్లా మనకైతే ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తినండి మీరు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.